Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యెషయా గ్రంథము 45వ అధ్యాయం 2వ వచనం. నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగా ఉన్న స్థలమును సరళం చేసేదను. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్. అవునండి, దేవుడు చెప్తున్నాడు, నీకు ముందుగా దేవుడు వెళ్తూ మెట్టగా ఉన్న స్థలమును దేవుడు ఏం చేస్తాడంట? సరళం చేస్తాడు. చాలాసార్లు మనం అనుకుంటాం కదా, నేను ఆ గమ్యస్థానానికి నేను చేరుకోలేను, నాకు మరి అది చాలా ఎత్తుగా ఉంది, నేను ఎక్కలేనంత ఎత్తుగా ఉంది, నేను చేరుకోలేనంత దూరంగా ఉంది, నా వల్ల కాదు, నాకు ఓపిక లేదు, ఆ గమ్యాన్ని నేను చేరుకోలేనని మనం చాలాసార్లు కృంగిపోతూ ఉంటాము. నా వల్ల కాదు, నాకు చేత కాదని చాలాసార్లు మనం బలహీనపడుతూ ఉంటాము. అయితే అలా బలహీన పడుతున్న వారిని బట్టి, కృంగిపోతున్న వారిని బట్టి దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నీకు ముందుగా నేను వెళ్తూ ఉన్నాను, మెట్టగా ఉన్న స్థలం సరళం చేస్తాను. నువ్వు వెళ్ళలేని మార్గం ఏదైతే ఉందో, నువ్వు కష్టమని ఏదైతే అనుకుంటున్నావో, అది కాదని ఏదైతే అనుకుంటున్నావో, నీకు ముందుగా దేవుడు వెళ్ళి ఆ మార్గాన్ని సరళం చేసి నిన్ను ఆ ద్వారాన నడిపించబోతున్నాడు. కాబట్టి నేను వెళ్ళలేను, నేను చేయలేను, నేను చేరుకోలేను అనే మాటలు కాదు, కానీ నాకు ముందుగా నీవు ఉన్నావు ప్రభా, నా చేయి పట్టుకొని నువ్వు నడిపించు, ఎక్కలేనంత ఎత్తైన కొండ నీ చేపెట్టుకొని నేను ఎక్కుతాను ప్రభా, నా మెట్టుగా ఉన్న స్థలం నువ్వు సరళం చేయి, ఆ మార్గంలో నడిచే కృప నాకు దయచేయని దేవునికి ప్రార్థన చేసి, దేవునికి నీ హస్తం ఇచ్చి మెట్టుగా ఉన్న స్థలాలను సరళం చేసే దేవుని సన్నిధిలో, దేవుని మార్గంలో నడువు. అటు రీతిగా దేవుడు సమస్త మార్గమును సరళం చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ యొక్క ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో. ఏదైతే తండ్రి వారికి మెట్టుగా ఉందనుకుంటున్నారో, ఏదైతే వారి వల్ల కాదనుకుంటున్నారో, ఆ విషయంలో వారి మార్గం సరళం చేసి వారు చేపట్టుకొని ముందుకు నడిపించి జయం దయచేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.